బ్లూ సారీలో భూమి ఇంకా అద్దం ముందు రెడీ అవుతూ ఉంటుంది. ఇంకా రెడీ అవుతున్నప్పుడే గగన్ చేతిలో పువ్వులు చూసి ఇలా అంటూ ఉంటుంది, బావా నువ్వు తేవనుకున్నాను బావా, కానీ నా కల్లో కనిపించింది నువ్వు తీసుకొస్తావని చెప్పి. నిజంగా అలాగే నువ్వు నాకు గురించి తీసుకొచ్చావు బావా పువ్వులు అని చెప్పి అంటూ ఉంటుంది భూమి గగన్తో పాటు. ఇంకా తీసుకొచ్చావు కదా బావా, ఇప్పుడు నువ్వే నా జడలో పెట్టు బావా అని చెప్పి అద్దం ముందు నుంచొని తెగ ఆనందపడుతూ మురిసిపోతూ ఉంటుంది. ఇంకా భూమి అయితే గగన్ చేతిలో ఆ పువ్వులు చూసి ఇంకా అప్పుడు గగన్ మారు మాట్లాడకుండా భూమి తలలో ఆ పువ్వులు పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే భూమి చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇంకా గగన్ పువ్వులు పెడుతున్నట్టే పెట్టి చేతిలో కత్తెర కూడా ఉంటుంది. ఇంకా భూమికి ఎందుకో డౌట్ వచ్చి ఇలా చూస్తుంది. ఇంకా బావ గగన్ చేతిలో కత్తెర చూసి చాలా షాక్ అయిపోయి, ఏంటి బావ ఏం చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ కత్తెరతో నీ జుట్టు కట్ చేసేస్తే ఇంకా ఎప్పుడు పువ్వులు తెచ్చే బాధ కానీ నాకు నీ తలలో పెట్టమని కూడా నువ్వు అడగవు కదా, అందుకని కట్ చేసేద్దామని చెప్పి ఈ కత్తెర పట్టుకొచ్చిన భూమి అని చెప్పి అంటూ ఉంటాడు గగన్ అయితే. ఇంకా భూమి అది చూసిన వెంటనే కత్తెర ఇంకా పరిగెడుతూ ఉంటుంది గగన్కి దొరకకుండా. ఇంక ఇదంతా కూడా వాళ్ళిద్దరూ మిక్కీ మౌస్లో అలా కొట్టుకుంటూనే ఉంటారు ఇద్దరు కలిపి. ఇంకా అప్పుడే ఇంకా వాళ్ళిద్దరూ ఇలాగ చేస్తుందంటే అక్కడి నుంచి ఉన్న శారద చూసి చాలా ఆనందపడుతూ ఉంటుంది. వీళ్ళిద్దరికిద్దరు ఇలా పోట్లాడుకుంటూ ఉంటుంది, ఎప్పటికైనా కలుస్తారేమో అని చెప్పి. Thank you friends for watching.